సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. maharashtra ముఖ్యమంత్రిగా దేవేంద్ర సరిత గంగాధర్రావు ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా maharashtra అసెంబ్లీ ఎన్నికల కోసం తెర వెనుక పనిచేసిన ఒక నిస్వార్థ వ్యక్తిని మనం తలుచుకోవటం అవసరం. అతుల్ లిమాయే. వ్యాస రచయిత శ్రీ పార్థసారథి పోట్లూరి గారు. అతుల్ లిమాయే గారు ఇంజనీరింగ్ చదివి ఒక బహుళజాతి సంస్థలో పనిచేస్తూ రాజీనామా చేసి rss ప్రచారకుగా పనిచేయటం మొదలుపెట్టారు మూడు దశాబ్దాల క్రితం. rss ప్రచారకుగా మొదటిసారి పనిచేయడం మొదలుపెట్టినప్పుడు లిమాయే వయసు ఇరవై నాలుగు ఏళ్ళు. maharashtra లోని నాసిక్కి చెందిన లిమాయే గారు ప్రాంత ప్రచారకుగా పశ్చిమ maharashtra ప్రాంతానికి పనిచేసి చాలా వేగంగా క్షేత్ర ప్రచారక్ స్థాయికి ఎదిగారు. rss క్షేత్ర ప్రచారక్ పరిధిలో maharashtra, గోవా, గుజరాత్లు ఉంటాయి. అతుల్ లిమాయే గారు మొదటి నుండి సంక్లిష్టమైన సాంఘిక, రాజకీయ అంశాల మీద దృష్టి పెట్టి పనిచేస్తూ వచ్చారు. హిందువులని సంఘటితపరచడం, కులాల వారీగా విడిపోకుండా హిందువుల ఓట్లని చీలకుండా చూడటమే లక్ష్యంగా పనిచేస్తూ వచ్చారు. ఇదేమీ అంత తేలికగా అయ్యే పని కాదు. ముఖ్యంగా ఆయా ప్రాంతాల కుల పెద్దలని కలిసి వారితో వాళ్ళ సమస్యలని తెలుసుకుని వాటికి పరిష్కార మార్గాలు చూపించి bjp అధికారంలోకి వస్తే సమస్యలు పరిష్కరిస్తామని bjp తరపున తాను హామీ ఇస్తాను అని వాళ్ళని ఒప్పించి ఓట్లు చీలకుండా చేశారు అతుల్ లిమాయే గారు. ఈ కార్యక్రమం నెలల తరబడి సాగింది. ఇక ట్రైబల్ ప్రాంతాలలో పర్యటించి వాళ్ళ సమస్యలని గుర్తించి వాళ్ళ పెద్దలతో మాట్లాడి సమస్య పరిష్కారానికి అమలు చేయదగ్గ హామీలు మాత్రమే ఇచ్చి వాటిని అమలు చేయించే బాధ్యత తీసుకుంటాను అని వాగ్దానం చేశారు అతుల్ లిమాయే గారు. ఇలాంటి హామీలు ఇవ్వాలంటే maharashtra ఆర్థిక పరిస్థితి మీద అవగాహన ఉండాలి. లేకపోతే ఎదురు తన్నే అవకాశం ఉంటుంది. అతుల్ లిమాయే గారికి అవగాహన ఉంది. క్షేత్రస్థాయిలో పనిచేయడం అంటే మామూలు విషయం కాదు. కానీ అతుల్ లిమాయే గారు గత ముప్పై ఏళ్లుగా మారుమూల ప్రాంతాలలో పనిచేయడమే ధ్యేయంగా ఉంటూ వచ్చారు. సజగ్ రహో హిందూ ఓటర్లని జాగృతం చేయడానికి ప్రతి ఇంటికి తిరుగుతూ ఓటు ఎవరికి వేస్తే ఏమవుతుంది అనే స్పృహని కలిగిస్తూ rss కార్యకర్తలను పంపి ఓటింగ్ శాతం పెరిగేలా చూడడం వెనుక అతుల్ లిమాయే గారి కృషి ఉంది.
అయితే ఇది ఇప్పటికిప్పుడు చేస్తే అయ్యే పని కాదు. నిత్యం తనతో పాటు కార్యకర్తలను కూడా ప్రజలతో మమేకమై ఉండేటట్లుగా చేశారు అతుల్ లిమాయే గారు గత పదేళ్లుగా. కాబట్టి డోర్ టు డోర్ ప్రచారం చేస్తే వచ్చిన rss కార్యకర్తలు తమతో కలుస్తున్న వారే అవడం వలన ఓటర్లలో చైతన్యం వచ్చి ఓటింగ్ శాతం పెరిగింది. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు శివశక్తి సంఘం. రెండు వేల పదహారు జనవరి మూడున మారుంజీ గ్రామం, హింజేవాడి I T hub, Pune దగ్గర శివశక్తి సంఘం పేరుతో rss నిర్వహించిన కార్యక్రమంలో ఒక లక్ష యాభై వేల మంది స్వయం సేవకులు పాల్గొన్నారు. ఇతర రంగాల నుండి మరో ముప్పై వేల మంది ఆ రోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. అతుల్ లిమాయే గారు అప్పటి కార్యక్రమాన్ని నిర్వహించారు. పశ్చిమ maharashtra తో పాటు మరాఠ్వాడా ప్రాంతం నుండి స్వయం సేవకులు ఆనాటి కార్యక్రమానికి హాజరు కావడానికి క్షేత్ర ప్రచారకుగా ఉన్న అతుల్ లిమాయే గారి కృషి ఉంది. గత మూడు దశాబ్దాలుగా ఎన్నికల కోసం కాకుండా నిరంతరం గ్రామీణ గిరిజన ప్రాంతాలలో పనిచేస్తూ వస్తున్నారు లిమాయే గారు. అతుల్ లిమాయే గారు లాగా వేరే ఏ రాజకీయ పార్టీ కూడా పనిచేయలేదు. కష్టం ఒకరిది, లాభపడింది shivasena, NCP. జై హింద్. ఈ వ్యాసంపై నడిచిన చర్చ. పేరి జగన్నాథమణి గారు అంటున్నారు, అంతా బాగానే ఉంది కానీ మరి ఈ ప్రభావం ఆరు నెలల క్రితం లోక్సభ ఎన్నికల సమయంలో ఎందుకు కనబడలేదు అన్న ప్రశ్న తలెత్తుతుంది కదా. బహుశా హిందువులలో చైతన్యం మరియు ఐక్యత రావడానికి బటోగేతో కటోగే అన్న యోగి గారి నినాదం, వక్ఫ్ బోర్డు చేస్తున్న ప్రకటనలు మరియు నోమానీ చేసిన డిమాండ్లు కూడా బాగా పనిచేసి హిందువులు కులాల వారీగా కాకుండా హిందువులుగా ఓటు వేసినట్టున్నారు. తర్వాత రిజర్వేషన్లు పోతాయి, భాజపా తీసివేస్తుందని కాంగ్రెస్ చేసిన ప్రచారం అబద్ధమని ప్రజలు ఈసారి భావించి భాజపాను గెలిపించారు. అలా అని నేను అతుల్ లిమాయే గారి పనిని, దాని ప్రభావాన్ని ఏమాత్రం తక్కువ చేయడం లేదు. పుచ్చా శ్రీనివాసరావు గారు అంటున్నారు, ఆయన చెప్పాలంటే తేనెటీగ లాంటి వారు. కష్టపడటమే కానీ ఆ ఫలితం వల్ల తనకు ఏమిటనేది ఆలోచించని కర్మజీవి అని తెలుస్తోంది. ఇలాంటి వారిని bjp అగ్రనాయకత్వం గౌరవించి ముఖ్యమైన పనులకు ఉపయోగించాలి. మరీ ప్రత్యేకించి ఎడారుల నుండి కమలాలు వికసించేలా చేసేలా అందరినీ సమన్వయపరచగలిగే స్థాయిని ఇవ్వాలి. తరువాత లోక్సభ ఎన్నికల ప్లానింగ్లో చోటు ఇవ్వాలి.
గోపిరెడ్డి కృష్ణమోహన్ రెడ్డి గారు చేస్తున్న కామెంట్: మంచి సమాచారం అందించారు సార్. కాకపోతే లిమాయే అని చదవగానే జనతా పార్టీని కూలగొట్టిన దుష్ట చతుష్టయంలో ఒకరైన మధులిమాయే గుర్తుకొచ్చారు. ఆయన సోషలిస్ట్ ముసుగులో లెఫ్టిస్ట్ భావజాలం ఉన్న వ్యక్తి, rss ద్వేషి. చంద్రమోహన్ ముద్దపాటి గారి కామెంట్: ఫిబ్రవరిలో జరిగిన ప్రాంతీయ బైఠక్లో వారు గత రెండు సార్వత్రిక ఎన్నికల గురించి, వాటి ఫలితాలు, పార్టీల పొజిషన్ రాష్ట్రాల వారీగా అంతా చాలా చక్కగా అంకెలతో సహా ఒక పూర్తి సెషన్ తీసుకున్నారు. అప్పుడే ఒక విషయం అర్థమైంది, bjpకి కేంద్రంలో సంపూర్ణ ఆధిక్యత రాదు అని అర్థమైంది. వారి వాయిస్ సినిమా హీరో మురళీమోహన్ లాగా ఉంటుంది. చందుశేఖర్ గారు అభిప్రాయం: bjp కనీసం నూట అరవై సీట్లలో పోటీ చేసుకుంటే నూట నలభై ఐదు పక్కా వచ్చి సొంతంగా అధికారంలోకి వచ్చేది. ఇప్పుడు ఎటు కాకుండా ఆగిపోయింది. ఉమాదేవి మల్లాది గారు.